హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to K L R Ongole Bulls YouTube channel. Samartha Sadguru Shri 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 Kasinayana ఇరవై ఎనిమిదవ ఆరాధన మహోత్సవ ఆహ్వానము. శ్రీ కాశీనాయన ఆరాధన సందర్భంగా ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలో శ్రీ కాశీనాయన ఆశ్రమం నందు తెలుగు రాష్ట్రాల స్థాయి పెద్ద సైజు బండ మరియు పాల పండ్ల సైజు విభాగంలో పశు ప్రదర్శనను నిర్వహిస్తున్నారని ఈ యొక్క కమిటీ వారు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క కమిటీ వారు ఈ యొక్క పశు ప్రదర్శనలో పాల్గొ పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నారు. ఈ యొక్క పశు ప్రదర్శన వివరములను ఒకసారి మనం చూద్దాము. ఈ యొక్క సీనియర్ విభాగంలో మొదటి బహుమతిగా యాభై వేల నూట పదహారు రూపాయలు బహుకరిస్తున్నారు దాత శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, Markapuram market yard chairman, son of Venkataswamy Reddy, Shri Lakshmi Chennakeswara దేవస్థాన మాజీ ధర్మకర్త. మరదేవిధంగా రెండవ బహుమతిగా ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు దాత Shri Hemasai Maruti tent house proprietor Shri Chella Subbareddy గారు, గాయత్రి ట్రేడర్స్ ప్రొపరేటర్ ఇమ్మడిశెట్టి చిన్న వీరారావు గారు. మరదేవిధంగా మూడవ బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ గుండారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, సాఫ్ట్వేర్, సన్ ఆఫ్ పుల్లారెడ్డి, అయ్యవారిపల్లె. నాలుగవ బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ గుండారెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, వైస్ ఎంపీపీ, పెద్దారవీడు మండలం, గొబ్బూరు. ఐదవ బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ బట్టగిరి లక్ష్మీరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమం కమిటీ సహాయక కార్యదర్శి, దరిమడుగు, సన్ ఆఫ్ వెంకటరంగారెడ్డి గారు. మరి అదేవిధంగా ఈ పాల పండ్ల సైజు విభాగంలో మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు దాత C M R shopping mall, college road, Markapuram. రెండవ బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు దాతలు వచ్చేసి శ్రీ గొలమారి లక్ష్మీరెడ్డి గారు, శ్రీ బట్టగిరి సుబ్బారెడ్డి గారు, శ్రీ కోటపాటి కాశయ్య గారు, మార్కాపురం. అదేవిధంగా మూడవ బహుమతి వచ్చేసి పదహైదు వేల నూట పదహారు రూపాయలు దాత లోచన్ కంటి ఆసుపత్రి వారనమాట, డాక్టర్ ఫణీంద్రారెడ్డి గారు మరియు డాక్టర్ శ్వేత గారు, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. మరి అదేవిధంగా నాలుగవ బహుమతి వచ్చేసి పదివేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ జవ్వాజి కృష్ణారెడ్డి గారు, దరిమడుగు గ్రామం. పది ఐదవ బహుమతి వచ్చేసి ఐదు వేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ జవ్వాజి లోకనాథరెడ్డి గారు, దరిమడుగు. మరి మరి అదేవిధంగా ఈ యొక్క గోవులు పవిత్రమైనవి. గోదానము మరియు గోదానం అనేది పావనమైనది. గోపూజ, గోప్రదక్షిణలు చేయండి.
మరి అదేవిధంగా ఈ యొక్క కాశీనాయన ఆశ్రమం నందు ఈ యొక్క గోశాల కూడా ఉందన్నమాట. ఈ యొక్క గోశాలకు గోపోషణ మరియు నిమిత్తము గోపోషణ నిమిత్తము శాశ్వతముగా ప్రతి నెల కూడా పదివేల రూపాయలు సమర్పిస్తున్నటువంటి దాత డాక్టర్ శ్రీమతి చెప్పల్లి కనకదుర్గ గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ అధ్యక్షురాలు, శ్రావణి హాస్పిటల్స్, మార్కాపురం. శ్రీ కాశీనాయన ఆశ్రమం నందు ఈ యొక్క కాశీనాయన దేవస్థానం చైర్మన్ అయినటువంటి శ్రీ గుంటక సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు మరియు ఈ యొక్క కార్యక్రమములు నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క బండలాగుడు పోటీలకు ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేవస్థానం తరపున ఈ యొక్క బండలాగుడు పోటీ కమిటీ సభ్యులైనటువంటి ముందుగా శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యులు, మరి అదేవిధంగా శ్రీ గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యులు, శ్రీ కొలగట్ల భాస్కర్ రెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ వైస్ ప్రెసిడెంట్, శ్రీ బట్టగిరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యులు, శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారు, పందెపు బండ దాత మరియు శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, శ్రీ వెన్న పోల్రెడ్డి గారు, ఎక్స్ ఎంపీటీసీ గొబ్బూరు, శ్రీ వెన్న బోడిరెడ్డి గారు, మల్లవరం పందెపు బండ దాత మరియు శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ కార్యవర్గ సభ్యులు, శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి మరియు శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, శ్రీ మెట్టు రామిరెడ్డి గారు, శ్రీ కాశీనాయన ఆశ్రమ గౌరవ సభ్యులు అనమాట. వీరందరూ మన ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది.